Welcome to M1 news. ఈ నెల 17న వరంగల్ జిల్లా విశ్వకర్మ వీధిలో విశ్వకర్మ విఘ్నేశ్వర సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో జరగబోయే విశ్వకర్మ జయంతి యజ్ఞ మహోత్సవం సందర్భంగా ఈ రోజు కమిటీ సభ్యులు కరపత్రాన్ని విడుదల చేశారు. ఈ సందర్భంగా కమిటీ వారు మాట్లాడుతూ దాతలందరూ ఈ మహోత్సవానికి సహకరించాలని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని, యజ్ఞంపై కూర్చునే దంపతులు ముందుగా వచ్చి తమ పేర్లు నమోదు చేసుకోవాలని కోరారు. అలాగే మహోత్సవం సందర్భంగా మహా అన్నదానం కూడా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. భక్తులు, దాతలు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఘనంగా విజయవంతం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో కమిటీ అధ్యక్షులు మండలోజు జగన్, ప్రధాన కార్యదర్శి పోతుకునూరి వేణుగోపాలాచారి, కోశాధికారి అడ్లూరి ప్రవీణ్, గౌరవ అధ్యక్షులు చిట్టిమెల్ల రమేష్, వర్కింగ్ ప్రెసిడెంట్ తుమ్మనపల్లి శ్రీనివాసాచారి, కార్యదర్శి పొన్నూరు నాగరాజు, వినోద్, రవి, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
विराट विश्वकर्मा भगवान की, विराट विश्वकर्मा भगवान की।
ప్రపంచవ్యాప్తంగా సెప్టెంబర్ 17 నాడు జరగబోయేటటువంటి విశ్వకర్మ యజ్ఞానికి మహోత్సవానికి స్వర్ణకార సోదరులు, బంధుమిత్రులందరూ మరియు అందరూ రావాల్సిందిగా కోరుచున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి మంత్రివర్యులు కొండా సురేఖ గారు, ఎంపీ గారు, కవ్య గారు, మధుసూదనాచారి గారు, ప్రముఖులందరూ, ప్రముఖ రాష్ట్ర నాయకులు అందరూ విచ్చేస్తున్నారు కాబట్టి పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క విజయోత్సవంలో పాల్గొనాలని కోరుచున్నాను.
సెప్టెంబర్ 17వ తారీఖు జరగబోయే విశ్వకర్మ విఘ్నేశ్వర సమన్వయ సమితి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ యజ్ఞ మహోత్సవమునకు మరి బంధువులందరూ తప్పకుండా విచ్చేసి ఈ ఆతిథ్యం స్వీకరించగలరని కోరుతున్నాను.
నా పేరు శ్రీరాము జయసాగర్. విశ్వకర్మ యజ్ఞం జయంతి సందర్భంలో జరుగుతున్న కార్యక్రమానికి స్వర్ణకార సోదరులు అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచుంటూ ఈ యొక్క విశ్వకర్మ యజ్ఞ మహోత్సవ కమిటీ గౌరవ అధ్యక్షునిగా ఆహ్వానిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాను.
జై విశ్వకర్మ. గత 43 సంవత్సరాలుగా విశ్వకర్మ వీధిలోటి ఉన్నటువంటి వసతి భవనంలో 43 సంవత్సరాల నుంచి ఇక్కడ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం జరుగుతుంది. గత పూర్వ సంఘ పెద్దలు కూడా ఎందరో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి గత ఒక 30 సంవత్సరాల తర్వాత మా యూత్కు అప్పచెప్పడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని మేము గత 32 సంవత్సరాల నుంచి అందరి సహకారంతో, దాతల సహకారంతో, ఆర్థికంగా వస్తు రూపేణ గత 43 సంవత్సరాల నుంచి మాకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్క విశ్వకర్మ బంధువులందరికీ, విశ్వకర్మ వీధిలో ఉన్నటువంటి పూర్వ మిత్రులందరికీ కూడా మా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.